హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ fire engine. వాటర్ పంపే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎవరు వాడతారంటే ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు మంటలు ఆర్పడానికి మన దగ్గర ఫైర్ సిబ్బంది వస్తారు చూసారా, ఫైర్ సిబ్బంది ఈ ఇంజన్ వాడటం జరుగుతుంది. కానీ మన రెగ్యులర్లో ఎక్కడ రెగ్యులర్ లైఫ్లో మీకు ఎక్కడ ఈ టైప్ water pump set కానీ ఈ టైప్ ఉన్న ఇంజన్ మీరు ఎక్కడ చూసి ఉండరు. ఎందుకు చూసి ఉండరు అంటే మనం ఎవరు దీన్ని వాడం, ఓన్లీ ఫైర్ సిబ్బంది మాత్రమే దీన్ని వాడతారు. అయితే దీనికి కొంచెం ఈ ఇంజన్ గురించి మీకు వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే మన రెగ్యులర్ పంపులాగా కాకుండా ఈ పంపు కొంచెం వెరైటీగా లాగుతుంది నీళ్లు. దీనికి ఒక స్పెషాలిటీ టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీ ఏంటి, దాని గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంటి దగ్గర కానీ వ్యవసాయానికి కానీ అది పెట్రోల్ కానీ డీజిల్ కానీ కరెంట్ ఈవెన్ కరెంట్ మోటార్లు కానీ ఏవైనా సరే మనం వాడే మా water pump సెట్స్ ఎలా ఉంటాయి సహజంగా ముందు ఓల్డ్ టైప్లో పైప్ నిండా నీళ్లు పోసుకోవడం, ఫుట్బాల్ వేసేసి పైప్ నిండా నీళ్లు పోసుకునే టెక్నాలజీ ఉంటాయి. నీళ్లు పోయగానే స్టార్ట్ చేయగానే వాటర్ వస్తాయి, ప్యాకింగ్ దా టైప్ ఉంటాయి. కొన్ని ఆయిల్ టైప్ ఉంటాయి, కొన్ని self priming water pump set ఉంటాయి. మామూలుగా కుండలో దానిలోనే నీళ్లు పోసినా లేకపోతే నీళ్లు పోయిపోయినా వరకు వచ్చే వరకు మోటార్ పెట్టేసి ఇంట్లో హౌసింగ్లో కూడా మన కుళాయి పంపులు పెట్టినా కూడా స్టార్ట్ చేయగానే మోటార్ ఆన్ చేయగానే వాటర్ వచ్చేస్తాయి. ఇంకో అడుగు ముందుకేసి వ్యవసాయం చేసేటప్పుడు మోటార్లు నేరుగా బావిలోనే పెట్టేస్తారు. బావిలో ఓపెన్ వెల్ టెక్నాలజీ అంటారు వాటిని. ఓపెన్ నేరుగా బావిలోనే పెట్టేసి వాటర్ లాగుతాయి, ఆన్ చేయగానే వాటర్ వచ్చేస్తాయి. అంటే అక్కడ కూడా నీళ్ళు పోసే పని లేదు, సెల్ఫ్ ప్రైమింగ్ కాదు. బోర్లో వాటర్ కూడా బోర్ మోటార్ కూడా బోర్ లోపలికి దింపి వాటర్ ఆన్ చేస్తారు. అవి ఏంటంటే వాటర్ కూడా పోసే పని లేదు, ఆన్ చేయగానే వాటర్ వచ్చేస్తాయి. సెల్ఫ్ ప్రైమింగ్ లాగా కొంచెం వాటర్ కూడా పోసే పని కూడా లేదు. ఇప్పుడు ఈ ఇంజన్కి వచ్చేసరికి ఇది ఇంకా వెరైటీ టెక్నాలజీ అనమాట. ఇందులో సెల్ఫ్ ప్రైమింగ్ కాదు, మోనోబ్లాక్ కాదు, ఓపెన్ వెల్ కాదు, ఈ ఎయిట్ టెక్నాలజీ కాదనమాట. ఇది ఇది ఎట్లా ఉంటుందంటే సెల్ఫ్ సెల్ఫ్ ప్రైమింగ్ అన్నారు. సెల్ఫ్ సెల్ఫ్ ప్రైమింగ్ అంటే సొంతంగా సెల్ఫ్ ప్రైమింగ్ క్రియేట్ చేసుకోవడం. దానివల్ల ఏంటంటే వాటర్ పోసే పని లేదు, కానీ వాటర్ వెంటనే వస్తాయి. ఇప్పుడు ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పడానికి అక్కడికి వెళ్తారు, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది దగ్గరికి వెళ్ళగానే సెల్ఫ్ ప్రైమింగ్ అంటే మళ్ళీ టైం ఎక్కువ తీసుకుంటుంది. ఓ అట్లాగే బోర్లో మోటార్ పెట్టినట్టు ఓపెన్ లో పెట్టినట్టు దాని లోపల మోటార్ పెట్టలేరు కదా, అక్కడ వెళ్ళే ప్లేస్లో కరెంట్ ఉండాలని గ్యారంటీ ఏంటి, కరెంట్ ఉండదు. కరెంట్ మోటార్ పెట్టుకుంటే కరెంట్ ఉండదు. కంపల్సరీగా other petrol or diesel engine ఉండాల్సిందే. ఇంతకుముందు మనం డీజిల్ ఇంజన్ వీడియో కూడా మనం చేసాము. ఇది పెట్రోల్ ఇంజన్ అనమాట. Honda G X three nine zero ఇంజన్తో వస్తుంది. పెట్రోల్ ఇంజన్ ఉండాలి లేదా డీజిల్ ఇంజన్ ఉండాలి. ఆ ఇంజన్ ఆన్ చేయగానే సెల్ఫ్ ప్రైమింగ్ కానీ మోనోబ్లాక్ కానీ అయితే ఏమవుతుంది, టైం తీసుకుంటుంది. మనం మంటలాకు ఫైర్ సిబ్బందికి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫైర్తో ఫైట్ చేసేటప్పుడు ఫైర్ ఫైట్ చేసేటప్పుడు ప్రతి సెకండ్ కూడా వాళ్ళకి చాలా వాల్యుబుల్. ఈ మో ఇంజన్ ఆన్ చేసి వాటర్ వచ్చిన దాకా ఎదురు చూసే అంత టైం వాళ్ళకు ఉండదు. ఆన్ చేయగానే వాటర్ వచ్చేసేయాలి, ఇలా మూయగానే వాటర్ రావాలి, వెంటనే వాళ్ళు ఫైర్తో ఫైట్ చేస్తూనే ఉండాలి. అట్లా చేసినప్పుడే మనకు ఆ ఫైర్ అనేది కంట్రోల్ తీసుకురావడం జరుగుతుంది. దానికోసం స్పెషల్ టెక్నాలజీ వాడతారు. ఓన్లీ మీకు ఇది ఫైర్ ఇంజన్, ఫైర్ సిబ్బంది వాడే ఫైర్ ఇంజన్ వాళ్ళ దగ్గర మీకు ఈ టెక్నాలజీ కనబడుతుంది, బయట ఎక్కడ కనిపించదు. దా మీరు ఈ టెక్నాలజీ మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. Engine Honda G X three nine zero ఇంజన్తో వస్తుంది. థర్టీన్ హెచ్పి ఇంజన్ వస్తుంది అనమాట. పంపే స్పెషాలిటీ ఇంజన్కి, వేరే ఏం లేదు. పంపు స్పెషాలిటీ ఏంటంటే మనం ఆన్ చేసాం కదా ఇంజన్, ఇంజన్ ఆన్ చేసి సెక్షన్ అన్ని బిగించేసే ఉంటాయి, రెడీగా ఉంటాయి. ఫైర్ సిబ్బంది ఎలా ఉంటారంటే ఎవరి పని వాళ్ళకే ఉంటుంది. దిగ్గగానే పైపులు వేసుకునే వాళ్ళు పైప్ వేసేసుకుంటూ ఉంటారు, సెక్షన్ బిగించే వాళ్ళు సెక్షన్ బిగిస్తూ ఉంటారు, ఇంజన్ ఆన్ చేసే వాళ్ళు ఆన్ చేస్తూ ఉంటారు. ఇంజన్ ఇలా స్టార్ట్ చేసి, ఇంజన్ కూడా థర్టీన్ హెచ్పి ఇంజన్ వస్తుంది అనమాట. హై హెడ్ పంప్ అనమాట. ఎంత హైట్ అయినా కూడా మీరు ఎంత ప్రెషర్ అయినా కూడా తట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇంజన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంజన్కి వచ్చాక ఇంజన్ స్టార్ట్ చేసుకుంటారు. స్టార్ట్ చేయగానే ఈ సైలెన్సర్ ఉంది చూడండి, ఇట్లా రండి ఒకసారి చూడండి. ఇది ఎయిర్ ఫిల్టరు, ఇది సైలెన్సరు. సైలెన్సర్లోంచి గాలి బయటకు వెళ్ళిపోతుంది కదా సహజంగా, ఈ సైలెన్సర్లోంచి గాలి బయటకు వెళ్తుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, మీకు ఒక ప్లేట్ ఉంది చూసారా? ఈ ప్లేటు ఇంజన్ స్టార్ట్ చేసి ఈ సైలెన్సర్ ఇలా ముయ్యగానే మూసిన టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో వాటర్ వచ్చేస్తాయి. ఇట్లా ఇంజన్ స్టార్ట్ చేసుకుంటారు, స్టార్ట్ చేసి సైలెన్సర్ ఇలా మూసేస్తారు. ఇలా మూసి పట్టుకోగానే పది నుంచి పదిహేను సెకండ్లో వెంటనే వాటర్ వచ్చేస్తాయి. ఆ వాటర్ తోటి మనం ఫైర్ సిబ్బంది ఫైర్తో ఫైట్ చేయడం జరుగుతుంది. మీకు ఒకసారి ఆన్ చేసి వాళ్ళు ఎలా యాక్ట్ ఎలా చేస్తారో అని ఒకసారి చూపిస్తాను. ఆన్ స్విచ్ ఆన్లో పెట్టుకోవాలి, చౌక్ వేసుకోవాలి. రెండు ఇంజన్ థర్టీన్ హెచ్పి కాబట్టి ఇంజన్ పెద్ద ఇంజన్ కాబట్టి కంపల్సరీ రెండు చేతులతో స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ అవగానే నేను చెప్పాను కదా, ఇదిగోండి ఇంజన్ చూడండి, ఇప్పుడు ఒకలా ఉంది కదా. నేను సైలెన్సర్ మూయక ముందు ఇంజన్ ఒకలా ఉంది కదా, సైలెన్సర్ మూసినప్పుడు ఇంజన్ సౌండ్ మారింది, గమనించండి. చూశారు కదా, మన ఫైర్ సిబ్బంది వాడే ఈ సైలెన్సర్ మూయగానే వాటర్ వచ్చే టెక్నాలజీ ఓన్లీ ఫైర్ సిబ్బంది దగ్గరే ఉంటుంది. మన ఫైర్ సిబ్బంది ఫైట్ ఫైర్తో ఫైట్ చేయాలంటే వాళ్ళకి ఇలాంటి టెక్నాలజీ కంపల్సరీ అవసరం కాబట్టి టెక్నాలజీ మన ఫైర్ సిబ్బంది మాత్రం వాడతారు. ఇలాంటి టెక్నాలజీ కూడా ఒకటి ఉంటుంది, ఇది మన ఫైర్ సిబ్బంది ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీ వాడతారు అని తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు మీ దాకా తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మీకు షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి.